Hi viewers, welcome to Market Maddy. ఈరోజు మార్కెట్ షార్ప్గా అప్ ఓపెన్ అయింది మహారాష్ట్ర ఎలక్షన్స్ రిజల్ట్స్ వల్ల అని అందరూ మనం ఎక్స్పెక్ట్ చేసింది. కానీ చాలామంది video channels, especially even C B C N B C కూడా మీకు థౌజండ్ పాయింట్స్ అప్ ఓపెన్ అవుతుంది, చాలా ఫాస్ట్ షార్ప్గా అప్ ఓపెన్ అవుతుంది, twenty four thousand five hundred దగ్గర అప్ ఓపెన్ అవుతుంది చాలామంది పెట్టారు. ఇక మన వాళ్ళు అయితే చెప్పాల్సిన అవసరం లేదు, మన తెలుగు ఛానల్స్ బ్లాస్ట్ అయిపోతుంది, మార్కెట్ సూపర్గా ఓపెన్ అయిపోతుంది అని చెప్పి మీకు చాలామంది చెప్పారు. కానీ ఒకటే ఒక ఛానల్, మా ఛానల్ ఒకటే మీకు లెవెల్స్ బేస్డ్ చెప్పాను. నిన్న నేను వీడియో నాది కానీ మీరు కానీ చూస్తుంటే ఆశ్చర్యపోతారు. నేను మీకు స్పెసిఫిక్గా లెవెల్స్ ఎగ్జాంపుల్స్తో సహా చెప్పాను మీకు నిన్న, మీకు చూపిస్తూ నిన్న మీకు క్లియర్గా చెప్పాను నేను మీకు twenty four thousand two hundred and twenty nine is twenty eight is the level, T C R levels చూపిస్తూ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. ఇది అప్ ట్రెండ్ వస్తున్నది, టీసీఆర్ క్రాస్ అయింది, twenty three thousand nine ninety eight దాటితే మీకు twenty four thousand two twenty eight, ఒకవేళ కానీ దానిపైన కానీ ఓపెన్ అయినా around twenty four thousand three hundred దగ్గర ఓపెన్ అయినా, ఓపెన్ కానీ బ్రేక్ అయితే twenty four thousand two twenty eight వరకు వస్తుంది. అది కూడా బ్రేక్ అయితే మీకు twenty four twenty four thousand వరకు కూడా వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. మీరు వాచ్ చేయండి ఈరోజు మార్కెట్ మూమెంట్. అందరూ ఎక్స్పై ఊహకు అందకుండా అది ఆల్రెడీ ఓన్లీ మూడు వందల పాయింట్లు అప్ ఓపెన్ అయింది. అక్కడి నుంచి twenty four thousand three hundred thirty five అంత హై టచ్ అయ్యి అక్కడి నుంచి కిందకు వచ్చింది. మీకు కిందకు వచ్చి twenty four thousand two twenty five దగ్గరకు వస్తుంది. Twenty four thousand two twenty one దాని క్లోజింగ్. హై టచ్ అయింది ఎంత చెప్పండి, twenty four thousand three fifty one high touch అయింది. Twenty four thousand two fifty three దగ్గర ఓపెన్ అయింది. నేను మీకు స్పెసిఫిక్గా ఒక లెవెల్స్ అంటే మా ఛానల్లో మీకు ఇచ్చాము అంటే ఆ లెవెల్స్ దగ్గర అది అక్కడే ఉంటుంది. ఇది మీరు మా యూట్యూబ్ ఛానల్ మీరు ఫాలో అయితే మీకు అడ్వాంటేజ్ ఏంటంటే మేము వేగ్గా చెప్పం, వేగ్గా ఎఫ్ఐఎస్ ఉంది, ఇంకో విధంగా ఇలా ఉంటుంది, జనరల్గా యుఎస్ మార్కెట్స్ ఎలా ఉన్నాయని వేగ్గా చెప్ మా దాంట్లో వేగ్నెస్ ఉండదు, మీకు స్పెసిఫిక్ ఉంటుంది. మేము ఈ లెవెల్ చెప్తాము twenty four thousand two twenty nine నేను మీకు నిన్న లెవెల్ చెప్పాను, twenty four thousand two twenty eight two twenty nine చెప్పాను మీకు. అది చూడండి ఈరోజు ఓపెన్ అయింది two two four two five three దగ్గర ఓపెన్ అయింది. ఓపెన్ క్రాస్ అయింది ఫస్ట్ మార్నింగ్ డైరెక్ట్గా two four three five one వరకు వెళ్ళింది. అది మన ఇంటర్డే లెవెల్ ఉంది, అక్కడ వరకు వెళ్ళి అక్కడి నుంచి డైరెక్ట్గా రివర్స్ వచ్చింది. రివర్స్ వచ్చి మీకు twenty four thousand two twenty one దగ్గర క్లోజ్ అయింది. లో టచ్ అయింది two four one three five. నేను NIFTY బేస్ మీద ఎక్కువ చెప్తాను, BANKNIFTY తక్కువ చెప్తున్నాను. చాలామంది BANKNIFTY ఫాలో అయిపోయాడు, మీరు ఒకటి అర్థం చేసుకోండి, బ్యాంక్ NIFTYలో కన్నా మీకు NIFTY లెవెల్స్ని బేస్ చేసుకొని బ్యాంక్ NIFTYలో కూడా రివర్స్ రివర్సల్స్ వస్తుంటుంది. మీకు BANKNIFTY లెవెల్స్ మంది యాక్యురేట్గా ఉంటాయి. కొన్నిసార్లు ఏంటంటే NIFTYలో రివర్సల్స్ వస్తున్నప్పుడు బ్యాంక్ NIFTYలో మీకు ముందే రివర్సల్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని మీరు BANKNIFTY ఒక్కటే మీరు ఫాలో అవుతున్నా NIFTY కూడా తప్పకుండా దాని లెవెల్స్ని వాచ్ చేసుకోండి. ఆ NIFTY లెవెల్స్ దగ్గర నుంచి బౌన్స్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఒకసారి మీరు కంపల్సరీగా నోట్ చేసుకోండి. సో ఈరోజు మీ నిన్న మా వీడియో కానీ చూస్తుంటే మీకు ఆల్రెడీ చెప్పాను కదా, యాజ్ it is మేము ఎలా చెప్పామో అలా జరిగింది. ఈరోజు మార్కెట్లో మూమెంటు కదలికలు లేవు, no movement. Two four two two eight దగ్గర ఆల్మోస్ట్ దగ్గర దగ్గర చాలాసేపు ఉండి అక్కడే క్లోజ్ అయింది.
సో ఇప్పుడు మన మామూలుగా ఇప్పుడు అందరూ ఛానల్స్ ఏమంటారంటే ఇది జాగ్రత్తగా ఉండండి, అప్ ట్రెండ్ కాదు, ఇది ట్రాప్, అవి ఇవి అనేమో మాట్లాడుతూ ఉంటారు. ఎఫ్ఐఎస్ డిఐఎస్ అని మాట్లాడుతుంటారు. అవన్నీ మనకు సంబంధం లేదు. మీకు పద్దెనిమిదో తారీఖు నేను పెట్టిన వీడియో లాస్ట్ మండే నుంచి మీకు అప్ ట్రెండ్ స్టార్ట్ అవుతుంది అని చెప్పిన ఆల్రెడీ పెట్టాను. అప్ ట్రెండ్ అయితే స్టార్ట్ అయింది మార్కెట్కి. అది నేను మీకు అంటే అప్ ట్రెండ్ మీకు స్టార్ట్ అవుతుంది అని పెట్టింది మీకు twenty twenty three thousand three hundred దగ్గర twenty three thousand twenty three thousand seven thirty two cross అయింది. మీకు twenty three thousand nine ninety eight is the level. అది మనకు టీసీఆర్ హై వన్. నేను డైరెక్ట్గా మీకు ఈ ఈ విధంగా ఇస్తున్నాను, ఇది మీకు ఇంకా ఈజీగా ఉంటుందని. టీ హై వన్ అంటే టీసీఆర్ ట్రెండ్ లెవెల్స్, టీసీఆర్ లెవెల్స్లో high one two three nine nine eight T C R high one, two three two four two two eight T C R high two, high three వచ్చారు two four six eight one. Sir రేపు మీరు వాచ్ చేయండి, ఇది ఓన్లీ ఇదే లెవెల్లో తిరుగుతుంది. మీరు ఎన్ని ఛానల్స్ అయినా చూడండి, సిఎన్బిసి చూడండి, తర్వాత ఎన్డీటీవీ చూడండి, ఏదైనా చూడండి, వాళ్ళు ఎవరు మీకు అంటే లెవెల్స్ చెప్పరు. ఏ అనలిస్ట్ సిఎన్బిసిలో వచ్చే అనలిస్ట్ మాటలైనా వినండి, ఆర్ ఏ యూట్యూబ్ ఛానల్ అయినా వినండి, వాళ్ళు ఎవరు వాళ్ళు ఎవరు మీకు ఎవరు ఈ టైప్లో లెవెల్స్ ఇవ్వలేరు. సో రేపు మీరు వాచ్ చేయాల్సిన levels for Nifty two four two two eight మన దగ్గర అక్కడే క్లోజ్ అయింది. మీకు దానిపైన ఉంటుంది, దానిపై దానిపైన ఉంటుందా లేదా అనేది వాచ్ చేసుకోండి. దానిపైన కానీ ఉంటే మీకు డైరెక్ట్గా టూ ఫోర్ సిక్స్ ఎయిట్ వన్కి అయితే వెళ్తుంది. ఇది కానీ బ్రేక్ అయిందంటే మాత్రం కిందకు వస్తుంది. ఎక్కడి వరకు వస్తుందంటే two four zero six four అక్కడి వరకు వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. కానీ కిందకు వస్తుందా లేదా అన్నది డౌట్ మనకి. అండ్ ఓపెనింగ్ ఎందుకంటే ఆల్రెడీ ఎక్స్పైరీ వీక్ ఇది మనకి, అంటే కంప్లీట్ మంత్లీ ఎక్స్పైరీ వీక్ ఇది. మీకు డేటా చూపిస్తాను, మీకు ఎఫ్ అండ్ ఓ డేటా చూపిస్తాను, మీరు చూడండి. దాంట్లో చాలా ఓపెన్ ఇంట్రెస్ట్ కాంట్రాక్ట్స్ చాలా ఉన్నాయి. సో అవన్నీ కవర్ అవ్వాలి. ఆల్మోస్ట్ గత ఆల్మోస్ట్ ఒక నియర్లీ వన్ మంత్ నుంచి మార్కెట్ పడుతూ వస్తున్నది కాబట్టి సో షార్ట్స్ ఎక్కువ ఉంటాయి. షార్ట్స్ ఎక్కువ ఉంటే కవరింగ్ జరగాల్సిన అవసరం తప్పకుండా ఉంటుంది. స్టాక్స్లో కవరింగ్ జరగాలి, plus as well as Nifty bank నిఫ్టీలో కూడా ఇండెక్స్లో కూడా కవరింగ్ జరగాలి. కాబట్టి నెక్స్ట్ టూ త్రీ డేస్ ఒక డౌన్ ఓపెన్ అయినా ఇమ్మీడియట్లీ రికవర్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందేమో, ఒకసారి జాగ్రత్తగా ఉండండి. ఓపెన్ డౌన్ అయింది కాబట్టి వెంటనే సెల్లింగ్ మాత్రం వెళ్ళకండి. ఇప్పుడు మనం ఈరోజు ఏమైంది అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. మనం ఈరోజు ఫస్ట్ మీకు ఆల్రెడీ సెన్సెక్స్ క్లోజ్ అయింది నైన్ నైంటీ టూ పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. NIFTY క్లోజ్ అయింది త్రీ వన్ ఫోర్ దగ్గర క్లోజ్ అయింది, up plus three one four three hundred fourteen points. BANKNIFTY close అయింది one one zero seven two points అప్లో close అయింది. NIFTYని కిందకి లాగింది ఇన్ఫీ మారుతి లాగాయి, తర్వాత రిలయన్స్, భారతి, ఐటీసీ ఇవన్నీ S B H, H D F C bank, S B I, H D F C bank ఇవన్నీ బాగానే ఈరోజు అప్ ఉన్నాయి. కానీ ఏంటంటే మీకు ఫస్ట్ వన్ అవర్ మాత్రమే మొమెంటం ఉండేది, తర్వాత మీకు అసలు కదలలేదు. వన్ అవర్ టూ అవర్స్ ఉండేది మొమెంటం, తర్వాత కదలలేదు. ఎందుకంటే ఏవైతే హైలో ఓపెన్ అయ్యాయో H D F C bank, Reliance, I C I C I bank ఇవన్నీ హైలో ఓపెన్ అయ్యి అది కాస్త కిందకు వచ్చి ఒక లెవెల్ దగ్గర ఆగిపోయినాయి, అన్నీ కదలడం మానేసాయి. అందుకని మీరు మన చార్ట్ చూస్తే NIFTY chart, BANKNIFTY chart నేను మీకు చూపిస్తా చూడండి, అది ఆల్మోస్ట్ ఫ్లాట్గా ఉంది. సో రేపు FINNIFTY ఎక్స్పైరీ ఉంది మనకి. FINNIFTY ఎక్స్పైరీ అంటే మీకు two three four three three దాని టీసీఆర్ అది. సో దానిపైన అప్ సైడ్ లెవెల్ వచ్చేది two two four three seven zero దాని up side level two three four three three దాని చాలా పై చాలా పైకి వచ్చేస్తుంది ఇప్పుడు. Two four three seven zero దాని up side level, two three nine two two దాని డౌన్ సైడ్ లెవెల్. మీరు వాచ్ చేసుకోవచ్చు లెవెల్స్ రేపు. సో మన NIFTY లెవెల్ టు వాచ్ వచ్చేది మీకు two four two two eight అని ఆల్రెడీ చెప్పున్నాను. BANKNIFTY level to watch is five one nine three six. ఇటు పైన కానీ ఉంటే అది తప్పకుండా పైకి వెళ్తుంది, వాటి కింద కానీ ఉంటే కిందకి వస్తుంది. ఇది NIFTYకి సంబంధించింది, రేపటికి సంబంధించింది, ఈ రోజు సంబంధించింది ఆల్రెడీ చెప్పాను. ఈ స్టాక్స్లో కూడా ఆల్రెడీ మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు మనం ఎఫ్ఐఐ డేటా పోదాం. ఎందుకంటే ఈ ఎఫ్ఐఐ డేటా మీద మీకు అందరూ ఎస్పెషల్లీ సుందర్ లాంటి వాళ్ళు గంటలు గంటలు క్లాస్ పీకుతుంటారు. అసలు ఈ ఎఫ్ఐఐ డేటా ఎంత పనికి మాలింది, దీనివల్ల మనకి ఏ విధమైన ఐదు పైసలు ఉపయోగం లేదని చెప్పడం నా ఉద్దేశం. ఎఫ్ఐఐ డేటా ఈరోజు ఎఫ్ఐఎస్ మ్యాక్సిమం కొన్నారు. మామూలుగా మొన్న పదమూడు వేలు పద్నాలుగు వేలు కొన్నాళ్ళు ఈరోజు వాళ్ళ బయింగ్ చూడండి, eighty five thousand two fifty one crores కొన్నారు ఈరోజు. అమ్మింది seventy five thousand three nought four అమ్మారు. అంటే ఎంత కొన్నారో ఆల్మోస్ట్ అంతలో నైంటీ పర్సెంట్ అమ్మేశారు. వాళ్ళు నెట్ కొన్నది plus nine thousand nine hundred and forty three crores కొన్నారు వాళ్ళు. వాళ్ళు ఏం కొన్నారు ఎవరికి తెలీదు, ఏమమ్మారు ఎవరికి తెలీదు. D I S seventeen thousand six twenty four వాళ్ళు బై వాల్యూ. వాళ్ళు రోజు ఆల్మోస్ట్ గత పది రోజుల నుంచి డిఐఎస్ బై ఉన్నారు, ఎఫ్ఐఎస్ సెల్ ఉన్నారు. ఈరోజు ఎఫ్ఐఎస్ బైకి వచ్చారు, D I S seventeen thousand six twenty four crores వాళ్ళు బై చేశారు, twenty four thousand five thirty two crores వాళ్ళు అమ్మారు. వాళ్ళు ఏమమ్మారు డిఐఎస్ మనకు తెలియదు, ఎవరికి తెలియదు, ఓన్లీ ఎక్స్చేంజ్ మాత్రం తెలుస్తుంటుంది. వీళ్ళు నెట్ సెల్లర్స్ ఆరు వేల తొమ్మిది వందల ఏడు కోట్లు వీళ్ళు. సో వీళ్ళు కింద నెట్ వాల్యూ ఎంత ఈరోజు మూడు వేల కోట్లు మాత్రం, మూడు వేల ముప్పై మూడు కోట్లు మీకు బయింగ్ జరిగింది ఈరోజు. ఎఫ్ఐఎస్ మూడు వేల కోట్లు మాత్రమే బై చేశారు when compare to డిఐఎస్తో కంపేర్ చేస్తే. వాళ్ళు ఏం కొన్నారు మనకు తెలియదు. కానీ ఈ మార్కెట్ మీద ఎలా ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది అన్నదానికి ఇప్పుడు మీకు జస్ట్ చెప్తాను, మీరు చూడండి. ఇప్పుడు మనకి ఇక్కడ మీరు చూస్తుంది ఎఫ్ఐఐ డేటా చూస్తున్నారు ఆఫ్ మీకు ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్. మనకి ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ సంబంధించిన ఎఫ్ఐఐ డేటా చూస్తున్నారు ఈ రోజుది ట్వంటీ ఫిఫ్త్ స్టాటిస్టిక్స్ ఇవి. ఇండెక్స్ ఫ్యూచర్స్ చూడండి, మీకు ఇక్కడ ఆల్రెడీ ఇచ్చున్నా కదా ఇండెక్స్ ఫ్యూచర్స్ మీకు One lakh sixty five thousand six hundred and nineteen contracts ఇది టోటల్ కాంట్రాక్ట్స్ ఉన్నాయి. దాంట్లో మీకు one lakh fourteen thousand one one eight contracts మీకు సెల్లో ఉన్నాయి. ఎంత బై ఉంది, ఇంత సెల్ ఉంది. మీకు నెట్ ఓపెన్ ఇంట్రెస్ట్ మీరు చూసుకోవాల్సింది ఈ లాస్ట్ కాలం చూసుకోవాలి. నెట్ ఓపెన్ ఇంట్రెస్ట్ అంటే ఫ్యూచర్లో మీకు నాలుగు లక్షల తొమ్మిది వేల తొమ్మిది వందల తొమ్మిది కాంట్రాక్ట్స్ ఉన్నాయి మీకు. దాంట్లో NIFTY ఉంది, BANKNIFTY ఉంది, మిడ్ క్యాప్ NIFTY ఉంది, NIFTY అది కొత్తగా NIFTY నెక్స్ట్ ఫిఫ్టీ వచ్చింది, FINNIFTY అన్నీ ఉన్నాయి టోటల్ దీంట్లో కాంట్రాక్ట్స్. సో మీరు కింద చూసుకుంటే మీరు ఆప్షన్స్, మీకు ఆప్షన్స్లో మీకు సరే two crores forty five thousand forty five lakhs eighteen thousand forty seven దీంట్లో కాంట్రాక్ట్స్ ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే మీకు two two crores forty seven lakhs twenty two thousand three twenty six contracts సెల్లో ఉన్నాయి. సో మీకు ఈ ఇది బై చేశారు, ఇది సెల్ చేశారు, అవన్నీ తీసి పక్కన పెట్టండి. మీకు ఫైనల్లీ నెట్ ఏంటి మీకు ఓపెన్ ఇంట్రెస్ట్ తెలుస్తుంది. సో ఓపెన్ ఇంట్రెస్ట్ ఏముంది, eighty one lakhs thirty five thousand బైలో ఉన్నాయా అంటే ఆప్షన్ కాంట్రాక్ట్స్ క్యారీ ఏవైతే మీకు క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నారో అది option contracts buy or sell మనకు తెలియదు, ఎక్కడ ఇవ్వరు. ఇది ఈ విధంగా ఉంటాయి, వాళ్ళు బై చేశారు సెల్ చేశారు అని ఉంటాయి. నెట్ ఎంతని చూస్తే మీకు ఇక్కడ నెట్ ఉండదు, ఈ రోజు ఏం చేశారని మాత్రం ఇక్కడ తెలుస్తుంటుంది. దీన్ని బేస్ చేసుకొని మీకు సగం మంది కథలు చెప్తుంటారు. కానీ ఇక్కడ మీరు చూడాల్సింది మీకు పనికొచ్చేదంటే ఏదైనా ఉందంటే open interest, total open interest మీకు ఇది మీకు మనకి ఎక్స్పైరీ ఎప్పుడు, మనకి గురువారం రోజు ఎక్స్పైరీ. గురువారం రోజు ఎక్స్పైరీ రోజు ఈ కాంట్రాక్ట్స్ అన్నీ ఏదో సెల్ ఉంటే సెల్ కవర్ అవ్వాలి, బై ఉంటే బై కవర్ అవ్వాలి కదా. దాంట్లో కొన్ని దూరం ఉంటాయి, ఆర్ కొన్ని ఎక్స్పైర్ అయిపోయి ఉంటాయి, చాలా ఫార్ అవే ఉంటాయి, అవుట్ ఆఫ్ the money ఉంటాయి, కొన్ని డీప్ ఇన్ the money ఉంటాయి, ఇవన్నీ చాలా ఉంటాయి దీంట్లో. ఇప్పుడు మనం నెక్స్ట్ కిందకు వస్తాం. మనకు యాక్చువల్ పనికొచ్చేది ఎఫ్ఐఐ డేటాలో నుంచి మీకు పనికొచ్చేది ఇది ఒకటే, స్టాక్ ఫ్యూచర్స్. ఈ స్టాక్ ఫ్యూచర్స్లో మీరు చూడండి two lakh twenty one lakhs fifty four thousand four twenty eight contracts మీకు బై చేస్తున్నారు ఈరోజు. Twenty lakh fifty fifty four thousand five sixty four contracts sell చేస్తున్నారు. ఇది మీకు ఇది నెట్ డిఫరెన్స్ ఇవి ఉండవు దీంట్లో, మీకు నెట్ డిఫరెన్స్ అవేం అవసరం, ఇంత అమ్మారు ఇంత సెల్ చేశారు. ఫైనల్లీ మీకు యూస్ఫుల్ ఏంది ఓన్లీ ఈ open interest fifty two lakhs thirty eight thousand seventeen ఉన్నాయి. ఇక్కడ ఆప్షన్స్ కూడా తీసుకుంటే అది not eight crores కాదు, eighty one lakhs thirty five thousand three eighty eight contracts option interest option open interest ఉంది. అంటే ఈ స్టాక్ ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో దీంట్లో మన రిలయన్స్ ఉండొచ్చు, మన ఇండియా హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఉండొచ్చు, ఐసిఐసిఐ బ్యాంక్ ఉండొచ్చు, మోస్ట్లీ ఎఫ్ అండ్ ఓ కాంట్రాక్ట్సే ఉంటాయి కాబట్టి ఆల్రెడీ చాలా మటుకు ఆల్మోస్ట్ గత ఇరవై రోజుల నుంచి మార్కెట్స్ పడుతూ వస్తున్నాయి కాబట్టి కవరింగ్ అంటూ జరిగితే ఓన్లీ ఈ ఓపెన్ ఇంట్రెస్ట్ ఏవైతే ఉందో ఈ లాస్ట్ బట్ వన్ కాలంలో ఏదైతే ఉందో ఓపెన్ ఇంట్రెస్ట్ కవరింగ్ అంటూ జరిగితే దాంట్లో మాత్రమే జరుగుతుంది.
అది కానీ జరిగింది అంటే మార్కెట్ పడ్డం అంటూ చాలా తక్కువ ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ అప్ ట్రెండ్లో ఉంది. మినిమం షార్ట్ షార్ట్ కవరింగ్ కానీ జరిగితే మార్కెట్లో నెక్స్ట్ టూ త్రీ డేస్ అంటే రేపు మంగళవారం, బుధవారం, గురువారం కల్లా market twenty four thousand six thirty six cross అవుతుంది. క్రాస్ అయితే అప్ ట్రెండ్ స్టార్ట్ అయినట్టు. దాని నెక్స్ట్ లెవెల్ వచ్చి twenty five thousand two hundred is up side level. ఈ రెండు మూడు రోజుల్లో జరుగుతుందా లేదా అనేది మనం వాచ్ చేసుకోవాల్సి వస్తుంది. కానీ ఒకవేళ by any chance two four two two six కానీ బ్రేక్ కానీ అయితే ఒక హండ్రెడ్ పాయింట్స్ అయినా కిందకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. రేపు మార్నింగ్ ఓపెన్ అయినప్పుడు ఎక్కడ ఓపెన్ అయ్యి చూసుకోండి. ఓపెన్ అయ్యి టూ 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 అంటే two four two two eight కానీ పైన కానీ ఉంటే మీరు సేఫ్గా దాన్ని బై చేసుకోవచ్చు. ట్వంటీ ఫోర్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్కి వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, చూసుకోండి. ఈ ఈ ఎఫ్ఐఐ డేటాని స్టడీ చేసుకోవాల్సిన విధానం ఇది. ఇప్పుడు మనం స్టాక్స్ ఎలా ఉన్నాయి, మన NIFTY చార్ట్ ఎలా ఉంది ఈరోజు అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. NIFTY చార్ట్ మనకి ఎలా ఉంది ఈరోజు అని చెప్పని ఒకసారి మనం చూసుకుందాం. దీంట్లో ఈరోజు NIFTYలో చూడండి, మోస్ట్ ఆఫ్ the time అది ఆల్మోస్ట్ స్ట్రైట్ స్ట్రైట్ లైన్ లాగే ఉండింది ఈరోజు. నేను టీసీఆర్దే ఇస్తున్నాను ఈరోజు లెవెల్, ఎందుకంటే రేపు ఎల్లుండి మీకు కొంచెం ఇంపార్టెంట్ డేస్ అని నాకు అనిపించిస్తున్నాను. ఇదే నేను చెప్పిన మీకు two four two two eight is T C R level. ఇది ఇది కానీ దాటితే మీకు పైన టూ ఫోర్ సిక్స్ ఎయిట్ వన్కి వెళ్తుంది, లేదంటే కిందకి టూ త్రీ నైన్ ఎయిట్ ఎయిట్కి వస్తుంది. ఇది మీరు నోట్ చేసి పెట్టుకోండి. ఇక్కడ మీరు చూస్తున్నది ఇంటర్డే చార్ట్ చూస్తున్నారు మీరు. ఇంటర్డే చార్ట్లో చూడండి, మార్నింగ్ మార్నింగ్ ఆల్మోస్ట్ మీకు టెన్ థర్టీ లెవెన్ వరకు కిందకు ఉన్నింది. తర్వాత మీకు అంటే త్రూ అవుట్ the day చూడండి ఓపెన్ చుట్టూనే తిరుగుతూ ఉన్నది. ఒక్కసారి మాత్రమే హై వన్ టచ్ అయ్యేదాన్ని ట్రై చేస్తుంది, ఒక్కసారి లో వన్ టచ్ అయింది, అంతే. తర్వాత ఫ్లాట్గా వచ్చి ఓపెన్ దగ్గరే క్లోజ్ అయింది ఆల్మోస్ట్. అది ఇది మీరు వాచ్ చేసుకోవాల్సింది రేపు. ఇది మన NIFTYకి సంబంధించింది. Same is the case with మీకు BANKNIFTY. BANKNIFTY చూడండి ఈరోజు అది ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత ఫస్ట్ హై వరకు వెళ్ళింది. ఫస్ట్ హై వరకు వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ ఓపెన్ కిందకు వచ్చింది, మళ్ళీ ఫస్ట్ హై దగ్గర క్లోజ్ అయింది. ఇంత రెస్ట్రిక్టెడ్ మూమెంట్లో ఏమవుతుందంటే మీకు ఆప్షన్స్ మీరు మార్నింగే బై చేస్తారు కదా, ఎవరైనా సరే మార్నింగే బై చేస్తారనుకోండి, ఏమవుతుంది తెలుసా మీకు? మార్నింగే బై చేస్తే మనకి ఆప్షన్ మార్నింగ్ కొంచెం ఎక్కువ ఉంటాయి, తర్వాతకు వచ్చేటప్పటికి ఆ ప్రీమియమ్స్ తగ్గిపోతాయి. మీరు ఒక వంద రూపాయలు కొన్నది మీకు ఒక అంటే మార్నింగ్ మీరు నైన్ థర్టీ టెన్కి ఒక హండ్రెడ్ రూపీస్ కొన్నది అది మీకు లెవెన్ థర్టీ ట్వెల్వ్కి వచ్చేటప్పటికి అది మీకు హండ్రెడ్ రూపీస్ కాస్త ఏ ఎనభై రూపాయలు డెబ్బై రూపాయలు అయిపోయి ఉంటుంది. మీరు క్వాంటిటీ ఎక్కువ ట్రేడ్ చేసేవాడిని అనుకోండి మీకు చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని నేను ఆప్షన్ సిగ్నల్స్లో మన దాంట్లో స్టాప్ లాస్ పెట్టుంటాను. మీకు అది స్టాప్ లాస్ పెట్టంగానే అది కన్వర్ట్ అయిపోతుంటుంది సిగ్నల్ మీకు. ఇది అబౌట్ BANKNIFTY సంబంధించిన చార్ట్ ఇది. ఇక్కడ మనం స్టాక్స్ చెక్ చేసుకుందాం. ఈరోజు ఎల్ఎన్టీ నేను మీకు ఎల్ఎన్టీ టీసీఆర్ అబవ్ ఉందని మీకు చెప్తూ వస్తున్నా కదా, నిన్న కూడా చెప్పాను, మొన్న కూడా అంటే నిన్న సండే రోజు నేను పెట్టిన వీడియోలో కూడా చెప్పాను L and T is going to move up అని చెప్పాను. మీకు ఎల్ఎన్టీ చూడండి అప్ ట్రెండ్లో ఉంది, టీసీఆర్ అబవ్ అని. ఇది మీకు రిలయన్స్, ఇది చాలా డల్గా ఉంది, ఇది ఒకటే కిందకి లాగుతుంది, పెరుగుతుందా లేదా అని మీకు చెప్తూ వస్తున్నాను. దీని T C R already one two seven two T C R పైన ఉంది అది.
ఇప్పుడు. సో అది కంపల్సరీగా పైకి వెళ్తుంది, టీసీఆర్ పైన ఉంది కాబట్టి మినిమం అయితే అప్కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. తర్వాత మీకు T C S four three two zero దగ్గర క్లోజ్ అయింది. అది యాక్చువల్లీ మీకు four three eight nine four three four two nine three దాని లెవెల్ అనుకోండి, మీకు దాని పైన ఉన్నంత వరకు మీకు ఫోర్ త్రీ ఎయిట్ నైన్ వరకు వెళ్తుంది. ఈరోజు క్లోజ్ తీసుకుంటే మీకు ఫోర్ త్రీ టూ ఎయిట్ దాని హై, అంటే ఫోర్ త్రీ అంటే ఫోర్ త్రీ ఎయిట్ నైన్ వరకు వెళ్ళాలి. అది అక్కడి వరకు వెళ్తుందో లేదో రేపు చెక్ చేసుకోండి. భారతీ ఎయిర్టెల్ దీనికి అప్ ట్రెండ్ ఆల్రెడీ పైనే ఉంది, one five nine four nine పైన ఉంది కాబట్టి ఇది కూడా రేపటి నుంచి మూమెంట్ వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. మారుతి ఇది డౌన్ ట్రెండ్లో ఉంది, దీంతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇన్ఫీ అప్ ట్రెండ్లో ఉంది, అది ఈ రోజు ఎందుకో అది ఒకటే కిందకి లాగింది కానీ అదర్వైజ్ పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది ఇన్ఫీకి కూడా. తర్వాత మీకు బ్యాంక్ స్టాక్స్ తీసుకుంటే ఎస్బీఐ ఈరోజు స్టార్ అది ఆల్మోస్ట్ త్రీ పర్సెంట్ పైన అప్ ఉంది అది. సో అది బాగా అప్ ట్రెండ్లో ఉంది. అది ఎయిట్ ఫార్టీ నైన్ దాటి దాటితే ఇంకా పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, చెక్ చేసుకోండి. తర్వాత మీకు అంటే దాని యాక్చువల్లీ ఇయర్లీ హై వచ్చి నైన్ వన్ టూ ఉంది, అక్కడి వరకు వెళ్ళేదాన్ని ట్రై చేస్తుందో లేదో చెక్ చేసుకోండి. తర్వాత మనకి ఐసిఐసిఐ బ్యాంక్ ఇదైతే నేను రోజు మీకు చెప్తూ వస్తున్నా కదా, ఆల్రెడీ అప్ ట్రెండ్లో ఉందని చెప్పని, అది వన్ త్రీ జీరో త్రీ దగ్గర క్లోజ్ అయింది. అది వెళ్ళాల్సింది వన్ త్రీ సిక్స్ టూ వరకు వెళ్ళాలి. అది వన్ త్రీ వన్ త్రీ అయితే ఈరోజు వన్ త్రీ వన్ వన్ వరకు వెళ్ళింది. వన్ త్రీ వన్ త్రీ అయితే రేపు తప్పకుండా క్రాస్ అవుతుంది అనుకుంటాను. అది క్రాస్ అయితే వన్ త్రీ సిక్స్ టూకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, చెక్ చేసుకోండి. ఇక హెచ్డిఎఫ్సి బ్యాంక్ మనం ఆల్రెడీ అనుకున్నదే ఈరోజు అది వన్ సెవెన్ ఫోర్ నైన్ దాని వన్ సెవెన్ నైన్ ఫోర్ దాని ఫిఫ్టీ టూ వీక్స్ అయ్యి ఈరోజు ఓపెనింగే టచ్ అవుతుందని నేను నాకు వీడియోలో చెప్పాను. అది ఈరోజు ఓపెనింగే టచ్ అయింది, ఎయిటీన్ not three వరకు వెళ్ళింది, అక్కడి నుంచి కిందకు వచ్చింది. Most probably eighteen seventeen eighty one పైన కానీ ఉంటే మాత్రం ఇంకా పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, అది చెక్ చేసుకోండి. సార్ కోటక్ బ్యాంక్ తీసుకుంటే మీకు సెవెంటీన్ నైంటీ టూ అది థర్టీ రూపీస్ అప్లో క్లోజ్ అయింది. అది అది మీకు అప్ ట్రెండ్లోనే ఉంది. అది ఎయిటీన్ థౌసండ్ ఎయిటీన్ హండ్రెడ్ రేపు అంటే ఎయిటీన్ హండ్రెడ్ క్రాస్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, చెక్ చేసుకోండి. ఇంకా యాక్సిస్ బ్యాంక్ ఇది కూడా అప్ ట్రెండ్లోనే ఉంది, టీసీఆర్ పైన ఉంది. అదే ఇది one one five six nine కానీ క్రాస్ అయితే చాలా ఫాస్ట్గా పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది వెళ్ళాల్సిన ఇది వెళ్ళాల్సిన లెవెల్ వన్ త్రీ త్రీ నైన్కి వెళ్ళాలి, అక్కడి వరకు వెళ్తుందేమో నెక్స్ట్ ఫోర్ ఫైవ్ డేస్లో ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత మీకు ఇండస్ఇండ్ బ్యాంక్ ఇది ఎంత పెరిగినా సరే ఇది భారీ డౌన్ ట్రెండ్లో ఉందని చెప్పాను కదా, ఇది మెల్లగా ఎప్పుడో మెల్లగా మూవ్ అవుతుంది. ఇప్పుడైతే నియర్ బై మూవ్ అవుతుందో లేదో తెలియదు, అక్కడ మూవ్ అయినా మ్యాక్సిమం ఒక యాభై రూపాయలు మూవ్ అవుతుందేమో పైకి, అంతే, అంతకన్నా ఎక్కువ మూవ్ అవుతుందో లేదో మనం చెప్పలేము దీని గురించి. ఇదైతే డౌట్ఫుల్ స్టాకే. ఇక BANKNIFTY ఫిఫ్టీ త్రీ థౌసండ్ అలా వెళితే ఇప్పుడు కొంచెం పెరుగుతుందేమో, ఇది ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత ఇంకా లాస్ట్ మన లైవ్ బై సెల్ సిగ్నల్స్, వీటి గురించి నేను రోజు చెప్తానే వస్తున్నాను. ఇది ఎవరైతే మీరు దీన్ని ఫాలో అవుతుంటారో మీకు అది చాలా ఈజీగా ఉంటుంది. ముందు మార్కెట్ అప్ ఉందా డౌన్ ఉందా అని మార్నింగ్ తెలుసుకునే దానికైనా ఇది బాగా పనికొస్తుంది. ఎందుకంటే మీకు అప్ ఉంటే మీకు ఫస్ట్ కాల్స్ బై వస్తాయి, లేదంటే పుట్స్ బై వస్తాయి, డౌన్ ఉంటే పుట్స్ బై వస్తాయి. కాబట్టి మీరు దీన్ని చూసుకుని ట్రేడ్ చేసుకుంటే మీకు సరిపోతుంది. స్టాప్ లాస్ కొంచెం మేము తక్కువ ఇస్తాం కాబట్టి మీకు ఇబ్బంది అవుతుంటుంది. నేను కొంచెం మార్చేదానికి ట్రై చేస్తున్నాను. మోస్ట్ ప్రాబబ్లీ రేపే మారుస్తానేమో, ఆర్ లేకపోతే ఎల్లుండికి. Subscribe to Market Maddy if are happy with this. మీరు మా లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఫాలో అవుతుంటే మీరు తప్పకుండా రెన్యూ చేసుకోండి. Thank you.